ఆ జిల్లాలో తనయుల పొలిటికల్ ఎంట్రీ కోసం తలపండిన తండ్రులు తంటాలు పడుతున్నారా? దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకునే ప్రయత్నాల్లో వారున్నారా? ఎంపీ ఎన్నికలే లక్ష్యంగా వారసుల్ని తెరపైకి తెస్తున్నారా? ఆ ఎంపీ సీటుపై సీనియర్స్ ఇద్దరు గురిపెట్టారా? సీనియర్ల పుత్రోత్సాహంపై పార్టీ పెద్దల రియాక్షన్ ఏంటి?
సీనియర్లకు రిటైర్మెంట్ టైం, కొడుకుల కోసం ప్లానింగ్. అందుకే ఆ ఇద్దరి తాపత్రయం. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే నానుడిని నల్లగొండ జిల్లా నేతలు నిజం చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో వారసుల్ని ఎన్నికల బరిలో నిలబెట్టేందుకు కాంగ్రెస్, బీఆర్ఎస్ ముఖ్య నేతలు పావుల్ని ఎదుపుతున్నారు. రాజకీయాల్లో తలపండిన ఆ నేతలు కొడుకులకు పొలిటికల్ ప్లాట్ఫామ్ రెడీ చేసే పనిలో ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికలే లక్ష్యంగా వ్యూహరచనలో ఉన్నారు దిగ్గజ నేతలు. రాష్ట్ర రాజకీయాల్లో తలపండిన నాయకుడు జానారెడ్డి 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్రంలోనే అత్యధిక కాలం మంత్రిగా పనిచేసిన ఘనాపాటి ఆయన. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన వారసుడు గెలిచి అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. ఇప్పుడు మరో తనయుడి పొలిటికల్ ఎంట్రీకి ఆ సీనియర్ తహతహలాడుతున్నారు. వయోభారంతో పొలిటికల్ రిటైర్మెంట్ తీసుకున్న జానారెడ్డి చిన్న కొడుకు జైవీర్రెడ్డిని అసెంబ్లీ ఎన్నికల్లో నాగార్జున సాగర్ నుంచి పోటీ చేయించి ఎమ్మెల్యేని చేశారు. మిర్యాలగూడ నుంచి మరో తనయుడు రఘువీర్రెడ్డి పొలిటికల్ ఎంట్రీకి చివరిదాకా ప్రయత్నించారు ఈ కాంగ్రెస్ సీనియర్. ఇద్దరికి టికెట్లు ఇచ్చేందుకు పార్టీ అధిష్టానం అంగీకరించలేదు. దీంతో ఇప్పుడు రఘువీర్ రాజకీయ భవిష్యత్తు కోసం అన్ని మార్గాలు వెతుకుతున్నారు జానారెడ్డి. అందులో భాగంగానే నల్లగొండ ఎంపీ స్థానంపై కన్నేశారు. అవసరమైతే తాను ఎంపీగా పోటీ చేస్తానని ప్రకటించారు. నల్లగొండ ఎంపీ నియోజకవర్గం పరిధిలో కమ్యూనిస్టులు కాంగ్రెస్ మధ్య మొదటి నుంచి పోటీ నడుస్తోంది. ఎక్కువసార్లు ఆ సీట్ నుంచి కాంగ్రెసే గెలిచింది. నల్లగొండ పార్లమెంట్ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో హస్తం పార్టీకి గట్టి పట్టుంది. రాష్ట్రం ఏర్పడ్డాక జరిగిన 2 ఎన్నికల్లోనూ ఎంపీ సీటు కాంగ్రెసే గెలిచింది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో 7 స్థానాల్లో 6ంటిని కాంగ్రెస్ కైవసం చేసుకుంది. ఇక్కడి నుంచి తనయుడు రఘువీర్రెడ్డిని బరిలోకి దించితే విజయం ఖాయమనుకుంటున్నారట జానారెడ్డి. కొడుకు రాజకీయ భవిష్యత్తుకు బాటలు వేసేందుకు ఇదే కరెక్ట్ టైం అనుకుంటున్నారు కాంగ్రెస్ సీనియర్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఉన్న సంబంధాలతో తనయుడికి ఎలాగైనా ఎంపీ టికెట్ సాధించాలన్న ప్లాన్తో ఉన్నారు జానారెడ్డి. ఉమ్మడి నల్గొండ జిల్లాలో మరో సీనియర్ నేత మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తన తనయుడు అమిత్ రెడ్డి పొలిటికల్ ఎంట్రీకి గ్రౌండ్ రెడీ చేస్తున్నారు. ఇప్పటికే తమ కుటుంబం ట్రస్ట్ పేరుతో నల్గొండ, మునుగోడు నియోజకవర్గాల్లో సేవా కార్యక్రమాల్ని నిర్వహించారు. అసెంబ్లీ ఎన్నికల్లో కొడుకు టికెట్ కోసం గుత్తా సుఖేందర్ రెడ్డి చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. నల్గొండ, మునుగోడు నుంచి టికెట్ కోసం ప్రయత్నించారు గుత్తా. అసెంబ్లీ ఎన్నికల్లో దేవరకొండ బీఆర్ఎస్ ఇన్ఛార్జిగా అమిత్ రెడ్డి వ్యవహరించారు. అసెంబ్లీ మిస్ అయినా పార్లమెంట్ ఎన్నికల్లో అయినా తనయుడి పొలిటికల్ ఎంట్రీ జరగాలని గుత్తా ఆశపడుతున్నారు. అమిత్ రెడ్డికి బీఆర్ఎస్ నుంచి నల్గొండ ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు. బీఆర్ఎస్ అధినేత కూడా గుత్తా వారసుడికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డాక నల్లగొండ ఎంపీ స్థానంలో బీఆర్ఎస్ ఖాతానే తెరవలేదు. ఇక్కడ నుంచి గతంలో 3 సార్లు ఎంపీగా గెలిచారు సుఖేందర్ రెడ్డి. నల్లగొండ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో తనకున్న పరిచయాలు తనయుడి విజయానికి బాట వేస్తాయని గుత్తా భావిస్తున్నారు. మొత్తానికి వారసుల పొలిటికల్ ఎంట్రీ కోసం తండ్రులు సర్వశక్తులు ఒడ్డుతున్నారు. వయోభారం మీద పడుతుండటంతో కొడుకుల రాజకీయ భవితవ్యంపై బెంగపెట్టుకున్నారట ఈ రాజకీయ దిగ్గజాలు. కాలం కలిసొచ్చి పార్లమెంట్లో తమ తనయులు అడుగుపెట్టాలన్న వీళ్ల కోరిక నెరవేరుతుందో లేదో చూడాలి.